అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం చూసే రోడ్డు వచ్చేసి అరవై అడుగుల రోడ్డు అండి. ఇది గొల్లగూడెం రోడ్డు. శ్రీశ్రీ సర్కిల్ నుంచి గ్రీన్ఫీల్డ్ స్కూల్ నుంచి వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డుకి నాలుగో ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ అన్నీ కొత్తగా హౌజెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. khammam లోనే మంచి లొకేషను, మంచి ప్రైమ్ ఏరియా, బెస్ట్ లొకేషను. ఇక్కడ అన్నీ కొత్త ఇల్లు కడుతున్నారు. ఈ రోడ్డుకి కరెక్ట్గా నాలుగో ప్లాట్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఈ ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. దీని డైమెన్షన్స్ వచ్చేసి నలభై అరవై అండి. నలభై అరవై అంటే రెండు వందల అరవై ఆరు గజాలు అవుతుందండి. దీనికి మళ్ళీ Full LRS కూడా ఉందండి. డైరెక్ట్గా బిల్డింగ్ పర్మిషన్ తీసుకొని హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మంచి ప్రైమ్ ఏరియా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఇస్తానండి. నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. ప్లాట్ చూపెడతాను, నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి గజం వచ్చేసి ముప్పై ఏడు వేలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఈ ప్లాట్కి Full LRS కూడా ఉందండి. khammam లో ఈ ఏరియాలో ఈ ప్రైస్లో అయితే ఈ ఈ ప్లాట్ అయితే తక్కువలో ఉందండి. రోడ్డుకి నాలుగో బిట్ కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్కు వచ్చేటట్లా ఉంది. మిగతా అయితే నలభై వేలు నలభై ఐదు వేలు కూడా చెప్తున్నారు. చూసుకోవచ్చు లొకేషన్ కూడా అన్నీ ఇల్లేనండి. ఇప్పుడిప్పుడే కొత్త కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. ఇలాంటి khammam ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే షేర్ చేయండి అండి. ఎక్కువ షేర్ చేయటం వల్ల చాలామందికి రికమెండేషన్ అవుతుంది.